Chittoor Y C P M L A Arani Srinivasulu alias Jangalapalli శ్రీనివాసులకు ఆ పార్టీ అధిష్టానం డబుల్ షాక్ ఇవ్వడంతో ఇప్పుడు ఏం చేయాలో తెలియక అయోమయంలో పడ్డారు. రాబోయే ఎన్నికల్లో ఆయనకు ఎమ్మెల్యే సీటును ఇవ్వకుండా ఆ సీటు బదులుగా మరో విధంగా గొప్ప ఛాన్స్ ఇస్తామని చెప్పిన హామీని కూడా అధిష్టానం గాలికి వదిలివేసింది. వైసీపీ అధిష్టానం ఇచ్చిన డబుల్ షాక్ ట్రీట్మెంట్ తో కీలక ఎన్నికల సమయంలో ఆ ఎమ్మెల్యే వైఖరి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఆరణి శ్రీనివాసులు మళ్లీ ఈసారి ఎన్నికల్లో కూడా సీటు ఖాయమని అనుకున్నారు. ఆయన్ను రాజ్యసభకు పంపుతామని అధిష్టానం ముందుగా లీకులు ఇవ్వడంతో ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే సీటును హ్యాపీగా త్యాగం చేశారు. ఇక రాజ్యసభ ఎంపీ కాబోతున్నారని సంబరాలు చేసుకుంటున్న ఎమ్మెల్యేకు ఆ ఆనందం మిగలకుండా చేసింది హైకమాండ్. సామాజిక వర్గ కూర్పులు చేర్పుల సాకుతో శ్రీనివాసులను రాజ్యసభ రేసు నుంచి తప్పించి ఆయన స్థానంలో రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జునరెడ్డి సోదరుడు రఘురామిరెడ్డిని ఎంపిక చేసింది. రెండు స్థానాల్లో ఎక్కడా సీటు దక్కని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అలియాస్ jangalapallisrinivasulu ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ వైపు దృష్టి సారిస్తారన్నదే సస్పెన్స్ గా మారింది.